నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఇటీవలి కాలంలో హాయ్ బ్రో, హాయ్ డార్లింగ్ అనే మాటలకు ఏదో ఆప్యాయంగా మాట్లాడే మాటలకు బాగా షైన్ అయిపోయినాయి. ఒక ట్రెండింగ్ వచ్చింది బ్రో విత్ డార్లింగ్ అనే పదం. ఎప్పుడైతే ఈ డార్లింగ్ అనే పదం స్టార్ హీరో ప్రభాస్ నోటంటే వచ్చిందో ఆ తర్వాత ప్రతి ఒక్కరు డార్లింగ్ అంటే నేర్చుకున్నారు, పరిచయం ఉన్నా లేకున్నా హాయ్ డార్లింగ్, హలో డార్లింగ్ అనేది. అయితే ఎటువంటి పరిచయం లేకుండా, ఎలాంటి అది ఇద్దరి మధ్య ఎలాంటి పరిచయం లేకుండా ఎవరైనా మహిళల్ని డార్లింగ్ అంటే ఇక మీద జైలుకి పోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇటీవల కలకత్తా హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏమని? డార్లింగ్ అని మహిళల్ని, పరిచయం లేని మహిళల్ని పిలిస్తే అది ఖచ్చితంగా లైంగిక వేధింపు కిందకే వస్తుంది అని. అలా పిలిస్తే ఐపీ సెక్షన్ల కింద కేసులు పెట్టి విచారించవచ్చు అని కూడా తీర్పు చెప్పింది. ఎవరైనా కేసు పెట్టచ్చు. ఒక మహిళని మనం డార్లింగ్ అంటే ఆమె మనకు పరిచయం లేకపోతే ఆమె మన మీద కేసు పెట్టచ్చు. ఇటీవల దసరా దుర్గామాత పూజప్పుడు, దసరా ఉత్సవాలప్పుడు కలకత్తాలో భారీగా జరుగుతాయి, భారీ బందోబస్తు. అందులో ఒక మహిళా కానిస్టేబుల్ బందోబస్తుకు వచ్చింది. ఆ మహిళా కానిస్టేబుల్ ఒక వ్యక్తి ఆ డార్లింగ్ అని అంట. వెంటనే ఆమె మాయాబందర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది. ఆ కేసు ఇప్పుడు విచారణకు వచ్చినప్పుడు దీని మీద వ్యాఖ్యానించింది హైకోర్టు. ఏమని? ఇది అసభ్యంగానే ఉంటుంది, అబ్యూజింగే. ఒక పరిచయం లేని మహిళ డార్లింగ్ అని పిలవటం అనేది లైంగిక వేధింపు కిందకే వస్తుంది, కేసు పెట్టొచ్చు, విచారించవచ్చు అని స్పష్టంగా తీర్పునిచ్చింది. సో ఈ పరిస్థితి విషయం వచ్చి మనం డార్లింగ్ అనే వ్యక్తిగా సీరియస్ తీసుకొని కోర్టు సీరియస్ కేసు నడిపిస్తే మనకు జైలు శిక్ష కూడా తప్పదు. కాబట్టి ఎవరైనా సరే పరిచయం లేని వ్యక్తుని డార్లింగ్ అని పిలవడం అనేది ముఖ్యంగా మహిళల్ని, ఎందుకంటే మనం ఈ డార్లింగ్ అందరికీ వాడుతూ ఆడ మగ వాడుతుంది ప్రభాస్. కాబట్టి ముఖ్యంగా మహిళల్ని ఏమాత్రం పరిచయం లేకుండా డార్లింగ్ అంటే ఇక మీదట జైలు తప్పదు అనేది మాత్రం వాస్తవం. సరే, ఈ మాట కొనడానికి కాస్త ఇబ్బందిగా ఉన్నా ఇది మాత్రం వాస్తవం. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని డార్లింగ్ అనే మాటను వాడాలండి.